Hi friends hi friends అందరికీ. ఇక్కడైతే వాళ్ళు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇక్కడ గొర్రెలకైతే మేత ఈ విధంగా అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, గొర్రెలు అయితే ఈ విధంగా మేత తింటున్నాయి అన్నీ. వీళ్ళు కోళ్ళతో పాటు ఇక్కడ గొర్రెలు కూడా పెంచుతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, గొర్రెలకైతే మేత అంటే మేత వేస్ట్ కాకుండా అయితే ఈ విధంగా వాళ్ళు తయారు చేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే మేతని ఇక్కడ ఉంచి ఇక్కడ గొర్రెలకైతే ఈ విధంగా అయితే తయారు చేసుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అయితే కింద వేస్తే మేత వేస్ట్ అవుతుంది, అందువల్ల ఈ విధంగా వేస్తే మాత్రం వేస్ట్ కాకుండా మంచిగా తినడానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ గొర్రెలకైతే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి గొర్రెలు అయితే ఇక్కడ పన్నెండు ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళకైతే గొర్రెలు ఈ విధంగా కూడా వీళ్ళ గొర్రెలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, గొర్రెలు బాగున్నాయి ఫ్రెండ్స్. గొర్రెలు అయితే వీళ్ళు అమ్ముతా అమ్ముతారు మరియు వాళ్ళు కొనుగోలు కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇలా అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు గొర్రెలు అయితే చూస్తున్నారు కదా. చూస్తున్నారు ఫ్రెండ్స్, గొర్రెలు అయితే ఈ విధంగా వీళ్ళు రీసెంట్గా అయితే ఇక్కడ వీళ్ళు పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే గొర్రెలు బాగున్నాయి ఫ్రెండ్స్. గొర్రెలు గొర్రెలు అయితే ఇక్కడ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ గొర్రెలు కూడా అమ్ముతారు వీళ్ళు. వీళ్ళు మొత్తం పొలాలలో అయితే మొత్తం కట్టుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవైతే వీళ్ళు అన్ని పొలాల మధ్యన చుట్టుపక్కల వీళ్ళైతే ఇక్కడ అరేంజ్మెంట్ అయితే చేసుకున్నారు. మొత్తం గడ్డికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వీటి గొర్రెలకైతే ఇక్కడ దగ్గరలోనే ఈ షెడ్ వేసుకోవడం అయితే జరిగింది. కోళ్ళకి మరియు దీనికి గొర్రెలకి కూడా అన్ని అయితే ఇక్కడ అన్ని అనుకూలంగా అయితే వీళ్ళు వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం చుట్టుపక్కల అయితే మొత్తం పొలాలు ఉన్నాయి. ఈ పొలాలకి దగ్గరలో అయితే ఈ షెడ్డును వేసుకోవడం అయితే జరిగింది.